మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గురజాల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాల నియోజకవర్గ అభివృద్ధి గురజాలలో పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టిన శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు, తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర గల గురజాల దాచేపల్లిలను పట్టణాలుగా అప్గ్రేడ్, కృష్ణానది ప్రక్కనే పెట్టుకుని కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ప్రజలకు కనీసం త్రాగునీరు కూడా అందించలేని గత ప్రభుత్వాలు రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల సహా యాభై ఏడు గ్రామాలకు త్రాగునీటి పథకాలు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా యాభై పడకలు కూడా లేని గురజాలలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల పడకల hospital, medical and nursing college, ఇరవై రెండు వేల ఇళ్ల పట్టాలు, అరవై మూడు జగనన్న కాలనీలు, ఎనభై రెండు కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా సుమారు నూట ఎనభై పాఠశాలల ఆధునీకరణ. నాడు చిన్న వర్షం కురిసినా రోడ్లపైకి, ఇళ్లల్లోకి వరద నీరు ప్రవహించి దాచేపల్లి ప్రజలు తీవ్ర అవస్థలు పడేవారు. అంతేగాక తీవ్ర ఆస్తి నష్టం జరిగేది. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు చూసి వెళ్లారే కాని సమస్య పరిష్కరించలేదు. నేడు గురజాల శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన మూడేళ్లలోని దాచేపల్లిలోని కాటేరు వాగు ఆధునీకరణ చేసి భారీ వర్షం కురిసినా నేరుగా వాగులోకి ప్రవహించేలా చర్యలు తీసుకున్నారు. ఒక్క షాపుగాని ఒక్క ఇల్లుగాని మునగకుండా చర్యలు చేపట్టారు. మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలతో దాచేపల్లి గురజాల మాచర్ల హైవే, నూట పదమూడు కోట్ల రూపాయలతో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, సిమెంట్ రోడ్లు, ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో are and B రోడ్లు, ఎనభై రెండు కోట్ల రూపాయలతో పిడుగురాళ్ల బైపాస్ రోడ్, యాభై రెండు కోట్ల రూపాయలతో జానపాడు వద్ద ఆర్ఓబి బ్రిడ్జ్ నిర్మాణం, పంతొమ్మిది కోట్ల రూపాయలతో పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ అభివృద్ధి, పదకొండు కోట్ల రూపాయలతో పిడుగురాళ్ల మరియు గురజాలలో దూబా చెరువుల అభివృద్ధి, మూడు కోట్ల రూపాయలతో పిడుగురాళ్లలో డాక్టర్ అబ్దుల్ కలాం ఆటోనగర్ ఏర్పాటు. గురజాల నియోజకవర్గంలో నవరత్నాల ద్వారా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పదిహేను వందల ఏడు కోట్ల రూపాయలతో పంపిణీ చేసిన వివిధ పథకాల వివరాలు. గురజాలలో ముస్లింలకు ఎవరు ఎన్ని పదవులిచ్చారు? తెలుగుదేశం సున్నా, వైఎస్ఆర్సీపీ ఆరు. గురజాలలో ఎస్సీలకు ఎవరు ఎన్ని పదవులు ఇచ్చారు? తెలుగుదేశం రెండు, వైఎస్ఆర్సీపీ ఏడు. గురజాలలో వడియరాజులకు ఎవరు ఎన్ని పదవులు ఇచ్చారు? తెలుగుదేశం సున్నా, వైఎస్ఆర్సీపీ నాలుగు. గురజాలలో యాదవరాజులకు ఎవరు ఎన్ని పదవులు ఇచ్చారు? తెలుగుదేశం సున్నా, వైఎస్ఆర్సీపీ మూడు. గురజాలలో బీసీలకు ఎవరు ఎన్ని పదవులు ఇచ్చారు? తెలుగుదేశం ఒకటి, వైఎస్ఆర్సీపీ ఎనిమిది. గురజాలలో ఆర్యవైశ్యులకు ఎవరు ఎన్ని పదవులు ఇచ్చారు? తెలుగుదేశం ఒకటి, వైఎస్ఆర్సీపీ ఐదు. ఇది కేవలం నాలుగున్నర సంవత్సరాల కాలంలో శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి. జై జగన్, జై జై జగన్, జై కాసు, జై జై కాసు.